న్యాయవాదులకు చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమిచ్చినటువంటి హామీలు న్యాయవాదులకు ఇళ్ల స్థలాలు మెడిక్లెయిమ్ క్రింద ఐదు లక్షలు ప్రమాద బీమా కింద పదిహేను లక్షల ప్రీమియం మొత్తాన్ని ప్రభుత్వమే భరిస్తుంది న్యాయవాదుల సంక్షేమ నిధికి వంద కోట్లు వైసీపీ ప్రభుత్వం లానేస్తం పేరుతో సుమారు రెండు వేల ఆరు వందల మంది యువ న్యాయవాదులకు ఐదు వేల రూపాయల స్టైఫండ్ ఇస్తుంది దానిని బీజేపీ టీడీపీ మరియు జనసేన కూటమి అధికారంలోకి రాగానే న్యాయవాద మిత్ర పేరుతో యువ న్యాయవాదులకు ఏడు వేల రూపాయల స్టైఫండ్ ఇస్తుందని ఒంగోలు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి దామచర్ల జనార్దన్ పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసు రెడ్డి అన్నారు స్థానిక నగరంలోని ఆస్టోనో ఫంక్షన్ హాల్ నందు న్యాయవాదులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో పాల్గొని మాట్లాడిన ఎన్డీఏ కూటమి నేతలు ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ బీజేపీ నాయకులు బదులీ రాంజునితో పాటు పలువురు న్యాయవాదులు పాల్గొన్నారు న్యాయవాదులందరూ కూడా పేరుపేరినార్థనంలో నమస్కారాలు తెలియజేస్తూ అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన మాగుండ శ్రీనివాసరెడ్డి గారు రియాజ్ గారు అదేవిధంగా మన దాస్ గారు ఎంతో చక్కగా చెప్పారు ఈరోజు వ్యవస్థ ఏ విధంగా ఉందనేది కూడా దాసు గారు చాలా బాగా చెప్పారు దాసు గారికి అదేవిధంగా సాయిబాబు గారికి ఆ జీవిత నమస్కారాలు తెలియజేస్తున్నాను ఈరోజు ఉండే వ్యవస్థ ఏ విధంగా ఉందనేది కూడా మనందరం కూడా అర్థం ఒక వ్యవస్థలో భయపడి బతుకుతున్నాం ఈరోజు బయటికి పోతే మనం ఏం మాట్లాడితే ఏమవుద్ది మన మీద ఏం కేసులు పెడతారో ఏ పోలీసు వాళ్ళు మనకు వస్తారో ఇలాంటి వ్యవస్థలో ఈరోజు అంతా కూడా మనం బతుకుతున్నాం అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా ఈరోజు డాక్టర్స్ భయపడి వాళ్ళు కూడా ఎక్కడికక్కడ అడ్జస్ట్మెంట్కి అయిపోయారు న్యాయవాదులు కూడా ఎంతోమంది భయపడతా వాళ్ళు అడ్జస్ట్ అయిపోయారు కేసులు తీసుకోవాలంటే మీకు మళ్ళీ ఫోన్లు వస్తాయి ఏదో ఒకటి కేసు ఇది ఇబ్బందులు జరుగుతున్నాయి మీరు సీరియస్గా దీన్ని అన్నీ కూడా తీసుకోండి అంటే మళ్ళీ నైట్కి ఫోన్ రాగానే మన సినిమాల్లో చూస్తుంటాం ఇవన్నీ కూడా ఎవరెవరు బెదిరిటాలి ఆ టైప్లో న్యాయ వ్యవస్థ కూడా ఈరోజు భయపడే పరిస్థితులు వస్తుంది దానికి అదేవిధంగా ఈరోజుండే బయట వ్యాపారస్తుల పరిస్థితి అదే ఉద్యోగస్తులు టీచర్లు కానీ ఉద్యోగస్తులు గవర్నమెంట్ ఉద్యోగస్తుల పరిస్థితులు అదే ఈరోజు ఒక భయప్రాంతలతోటి మన అందరూ కూడా బతుకుతూ ఉన్నారు మేమంతా కూడా ఒకసారి గమనించుకున్నప్పుడు తెలుగుదేశం ఉండేటప్పుడు ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉండేది ఆ రోజుండే టైంలో మేమంతా కూడా డెవలప్మెంట్ యాక్టివిటీసు ఏం చేయాలి ప్రజలకు ఏం చేస్తే ఉపయోగం ఉంటుందో ఆ పద్ధతిలో వెళ్ళాం అంతే చెప్పితే ఏ రోజు కూడా ఎవడు మనం ఎవరిని ఎవరిని ఇబ్బంది పెడితే మన పక్క వస్తారు ఎవరి దగ్గర బెదిరిస్తే డబ్బులు వస్తాయి ఆ విధమైన యాక్టివిటీ అసలు మన దగ్గర లేదు మన పద్ధతులు కూడా కాదు ఈరోజు ఈ సైకో జగన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ రోజు ఎన్నో చెప్పాడు నవరత్నాల్లో ఎన్నో కార్యక్రమాలు ఆ రోజు చేస్తానని ప్రజలు మాయపెట్టాడు జ ప్రజలేమో ఒక్క అవకాశం ఇస్తే అని చెప్పేసి వాళ్ళ నాయన చూసి ఒక అవకాశం ఇద్దామని చెప్పేసి ఎప్పుడైతే ప్రజలు నమ్మి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే అయిపోయినప్పటి నుంచి మొదలుపెట్టాడు ఒక్కోటి వ్యవస్థని ఎన్ని చిన్నాభరణం చేసి అందరూ కూడా మనమే ఇక్కడే మేము మాట్లాడాము కాలేజీ ఓనర్స్ తోటి మాట్లాడాము ప్రైవేట్ స్కూల్స్ ఓనర్స్ తోటి మాట్లాడాం ఒక్కరిని కూడా ఖాళీగా ఉంచడం అందరిని కూడా ఎవరికి తగ్గట్టుగా వాళ్ళందరినీ కూడా ఈరోజు ఇబ్బందులు పెట్టాడు ఇబ్బందులు పెట్టిందే కాకుండా భయప్రాంతుల్ని చేశాడు కాబట్టి ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో డాక్టర్స్ కూడా ఏ విధంగా అయితే ఎంతమందిని కలుస్తారు రోజు ఏ విధంగా చేస్తారో మీరు కూడా అడ్వికేట్స్ కూడా రోజు కూడా ఎంతోమంది క్లయింట్స్ని చూస్తుంటారు వ్యవస్థ కూడా మీకు అన్ని కూడా తెలుసు మన ఒంగోళ్ళోనే ఎన్ని ల్యాండ్లు కబ్జాయ్యాలైనయి ఎన్ని దొంగ స్టాంపులతో రిజిస్ట్రేషన్లు అయినాయి ఆ ఓనర్ తెలిసే లోపలే ఎన్ని చేతులు మారినాయో కూడా మీ అందరు కూడా తెలుసు కానీ ఎంతమంది అరెస్ట్ అయ్యారు దాన్ని అసలు కథాదారుడు ఎవరు ఆ కథానాయకుడిని ఏం చేయగలిగారు బెదిరించి దగ్గరుండి రాత్రికి రాత్రే కొంతమందిని పెట్టేసి కొంతమందికి సైట్ అంతా కూడా ఆక్యుపై చేసుకునే పరిస్థితులు వస్తే మనం అనేది మనం ఆలోచించుకోవాలి ఒక ఐఆర్ఎస్ అది ఒక అతను చెన్నైలో సెటిల్ అయితే అతని ల్యాండ్ కూడా కబ్జా చేసి ఆయన వచ్చేసే లోపల ఆ సైట్ గోళ్ళ కూడా కట్టేశారు ఇది ఏంది నా సైట్ నేను ఎప్పుడు కట్టానని అని చెప్పి పోయి ఆయన రిజిస్టర్ ఆఫీస్లో మొత్తం కూడా తీస్తే ఈసీలు తీస్తే అప్పటికి నాలుగు చేతులు మారిపోయింది ఆ తర్వాత అప్పుడు అతను పోయి ఎస్పీకి వీళ్ళందరూ కంప్లైంట్ ఇస్తే అప్పుడు బయటకు వచ్చినాయి అప్పుడు ఆ కూడా చెప్పటానికి కూడా భయపడ్డారు ఇక్కడ ఉండే ప్రజలు ఎందుకు వచ్చింది ఏదో ఒకటి అని చెప్పేసి ఒకడేమో కబ్జా చేయటం ఇంకొకడేమో పిలవటం సరే ఏదో జరిగిపోయింది రే ఆరు కోటి రూపాయలు ఉంది ఇదిగో ఒక యాభై లక్షలు ఇస్తారు తీసుకో ఎందుకు ఈ గొడవ ఎందుకు ఇక్కడ సంతకం పెట్టేసే అని మన కాంప్రమైజ్ చేయటం ఆ విధమైన పరిస్థితులు కూడా మన ఒంగోలులో ఉన్నాయి అదేవిధంగా ఈరోజు ఉంగోళ్ళలో కూడా పీస్ఫుల్ వాతావరణం లేకుండా పోయింది గంజాయికి కొంతమందిని పెట్టి చిన్న పిల్లలు ఇరవై రెండు సంవత్సరాలు అట్లా ఉండే వాళ్ళందరూ కూడా ఈరోజు గంజాయి అలవాటు చేశారు గంజాయితోటి ఈరోజు ఒంగోళ్ళో బెదిరింపులు వాళ్ళంతా ఇంకెవరెండో పని ఉండదు వాళ్ళ గంజాయి దాపించటం మందు ఇయటం భోజనాలు పెట్టటం వాళ్ళని ఎవరిని కొట్టాలంటే వాళ్ళ ఇంటి మీదకి పంపించటం ఈ విధంగా మన ఒంగోలు కూడా గంజాయి అయిపోయింది పక్క రాష్ట్రాల్లో ఎవరన్నా గంజాయి దొరికితే ఎక్కడ పట్టుకున్నారంటే ఆంధ్రాలో నుంచి వచ్చిందని చెప్పేసి చెప్పే పరిస్థితిలో మన గంజాయి రాష్ట్రంగా మనకు తయారైపోయింది ఈరోజు ఇట్లాగా వ్యవస్థను ఈ విధంగా ఉండే పరిస్థితులను కూడా మార్పు తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి పీస్ఫుల్ వాతావరణం తీసుకురావాలి మన మీద మేము కూడా మిమ్మల్ని కోరుకునేది ఒకటి ఎన్నికలప్పుడు వచ్చేసి మనం అంత ఇట్లా కూర్చోని మీరు సపోర్ట్ చేసేది అనేది కాదు ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మనం ఇదే విధంగా మనం ఒకసారి కూర్చోవాలి కూర్చొని మీ సమస్యలు ఏంటి అనేది కూడా మీరు చెప్పండి తప్పకుండా కూడా మేము అందరం మీకు అండగా ఉంటాం మీకు ఏ విధంగా ఇబ్బందులు రాకుండా చూసే బాధ్యత కూడా మేము చేస్తాం అంతేగాని మీరు మీరు బా ఒకరికొకరు కూడా మీరు ఒకరు చెప్పుకోకుండా ఒక యూనిటీ లేకుండా అదేవిధంగా మీ సమస్యల మీద మీకు మగ్గుతా మీరు ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మీరు మనసులో పెట్టుకుంటే అయ్యేది కాదు ఒక అసోసియేషన్ ఈరోజు దాసు గారు ఒక అధ్యక్షులు అయ్యారు ఎంతోమంది అసోసియేషన్ ఉంది దీన్ని పెంచండి పెంచి మీరు ఏం చేయాలి సమాజానికి మేము తప్పు చేయమని మేము అడగం మాకు ఇట్లా చేయండి మా పార్టీ తరఫున మీరు ఈ విధంగా చేయండి అని చెప్పేసి మేము ఏ రోజు అడగం మీరు యూనిటీగా ఉండి మీరు కమైండింగ్గా ఉంటే వ్యవస్థ బాగుపడుతుంది వ్యవస్థ బాగుపడాలి అంటే మీరు కరెక్ట్గా ఉండాలి మీరు కరెక్ట్గా లేకపోతే వ్యవస్థ కూడా బాగుండదు కాబట్టి మీరు అయిపోయిన తర్వాత కూడా మీకు ఏ ఉన్నాయో అవన్నీ చెప్పండి తప్పకుండా ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ రేపు అధికారంలోకి వస్తుంది ఒక సమర్థవంత నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి మళ్ళా అవుతారు అయినప్పుడు మీకు ఏం చేయాలనేది కూడా మొన్న కూడా కొన్ని చెప్పడం కూడా జరిగింది మీ వారు అడ్వకేట్స్ అంతా కూడా బాబు గారు మీటింగ్ చెప్పినప్పుడు కూడా కొన్ని చెప్పారు మేజర్ సమస్య ఇప్పుడు టైటిల్ ఏదైతే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉందో మీకు ల్యాండ్స్కి అన్నీ కూడా ప్రాబ్లం ఉందో అది తెలుగుదేశం పార్టీ రాగానే తీసేస్తామని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు దాన్ని ప్రకటించారు మళ్ళీ అదేవిధంగా ఎవరికైతే అడ్వికేట్స్కి సైట్ కానీ ఏదైనా ఇల్లు స్థలాలు ఇబ్బందులు ఉండే వాళ్ళు ఉంటే ఇల్లు స్థలాలు ఇవ్వటం అదేవిధంగా మీ అందరికి కూడా ఇన్సూరెన్స్ పాలసీ చేయటం అదేవిధంగా డెత్ అయినప్పుడు దానికి ఇమీడియట్గా మీకు పదిహేను లక్షలు వచ్చేటట్టుగా ఆ పాలసీకి ఏం కట్టాలో కూడా ప్రభుత్వం కట్టే విధంగా దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం ఇలాంటివన్నీ కూడా ఏదైతే ఇంకా ఉన్నాయో హెల్త్ కార్డ్స్ కానీ అదేవిధంగా అడ్వకేట్కి మనకు వచ్చే లోపల ప్రొటెక్షన్ యాక్ట్ కూడా అది కూడా తీసుకుని వచ్చే పరిస్థితులు వస్తాయి ఎందుకంటే అడ్వకేట్లను కూడా ఆఫీసులకు వెళ్ళి బెదిరిస్తున్నారు బెదిరించి నువ్వు ఈ కేసు అలా విత్డ్రా అవపోతే నీ అంత చూస్తావు పరిస్థితులు వచ్చినాయి కాబట్టి వాళ్ళకు కూడా ప్రొటెక్షన్ కావాల్సి వచ్చే పరిస్థితులు మన రాష్ట్రంలో తయారవటం కూడా ఇది ఒక బాధాకరమైన విషయం కాబట్టి అది కూడా రేపు ప్రభుత్వం రావగానే అవి కూడా చేస్తారు మేము ఇక్కడే ఉంటాం కాబట్టి తప్పకుండా అన్ని విధాలు కూడా మీకు అండగా ఉంటామని చెప్పి మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం కాబట్టి మనం కూడా అందరూ కూడా మీరందరూ కూడా ఆలోచించుకొని ఎందుకంటే సమాజం ఏం జరుగుతుంది సమాజ పరిస్థితులు ఏంటి ఈరోజు చూడండి ఒక చిన్నవాడికి కండవేయాలంటే లక్ష రూపాయలు పార్టీలో పెద్దోళ్ళంతా మెయిన్ వాళ్ళని పట్టుకోవట్లా ఇప్పుడు ఎవరైనా సరే పేపర్లో రావాలి ఇదిగో ఇంతమంది వేయాలి పార్టీలో చేరని అంటానికి ఎవరినో ఒకరిని పట్టుకొని ఒక పది మందిని పెడితే లక్ష రూపాయలు లేకపోతే ఐదు లక్షలు ఎక్కడి నుంచి వచ్చింది వీళ్ళకి డబ్బు రేపు నా మూడు వేలు పెట్టాలా ఐదు వేలు పెట్టాలా పదివేలు పెట్టాలా పదివేలు పెట్టైనా ఈసారి మనం గెలవాలంటే మనం ఏం చేయాలి ఏ విధంగా చేస్తే మాకు అదివరకు వరకు ఇక్కడ ఎవరు అపార్ట్మెంట్లు కట్టుకుంటారన్నో మాకు తెలియదు అదివరకు లేఅవుట్లేసేవాడు మాకు తెలియదు హాస్పిటల్స్ ఉన్నాయంటే ఎవరన్నా మా దగ్గరికి వచ్చినప్పుడు డాక్టర్కి ఫోన్ చేసి ఆ డాక్టర్ మొహం తెలియకపోయినా కూడా ఫోన్ చేసి ఏదో పేదోడండి ఒక ఐదు వేలు తగ్గిమని చెప్పి చెప్పేవాళ్ళం ఆ డాక్టర్ హాస్పిటల్స్ కూడా మాకు తెలియదు అదేవిధంగా కాలేజెస్ ఎన్ని ఉన్నాయి ప్రైవేట్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయో అవి కూడా వాళ్ళ పాటికి వాళ్ళు వచ్చేసి ఒకసారి డీఓకి చెప్పండి లేకపోతే ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లం చెప్పేవాళ్ళం కానీ వాళ్ళ కా స్కూల్ పేరేంటో కాలేజీ పేరేంటో కూడా మాకు తెలిసేది కాదు గ్రానైట్ ఉంటే మనకి దగ్గరలో గ్రానైట్ వ్యాపారస్తులు ఎవరు వాళ్ళు ఏ గ్రానైట్ ఎంత క్వారీలు చేస్తున్నారో కూడా మాకు తెలిసేది కాదు అలాంటి వ్యవస్థలో అప్పుడు మేమంతా కూడా ప్రజలు ఒంగోలుని మార్పు తీసుకురావాలి ఒంగోలు పెద్ద పల్లెటూరుగా ఉంది వసతులు లేవు ఎక్కడ పడితే అక్కడ చెత్తేసి ఉంది ఈ డంపింగ్ యాడ్ తీసుకురావాలి ఇట్లాంటి ఆలోచనతో ఉన్నాం తాగునీరు లేదు ఈ రోజుకి కూడా మంచినీళ్ళు తీసుకురావాలి ప్రతిరోజు ఒక మంచినీళ్ళు ఇవ్వాలి అదేవిధంగా ఇంకా వసతులు ఏ లేవో ఇల్లు కూడా ఎంతోమంది వలస వచ్చి ఇక్కడ ఉంటారు వాళ్ళకందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా సొంత ఇంట్లో ఉండేటట్టుగా చేయాలి అని చెప్పి అలాంటి ఆలోచనతో మేము ముందుకెళ్ళాము చెప్తే ఇలాంటి రాజకీయాలు ఇలాంటి పరిస్థితులు మేము ఎప్పుడు చేయాలా అదేవిధంగా మా మాగుండి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఎప్పుడు కూడా అట్టని పని చేసేవాళ్ళు కాదు మేము వచ్చింది కూడా సర్వీస్ చేయటానికి పెద్దలు మా తాతయ్య గారు రాజకీయాలకు వచ్చిన తర్వాత నేనాడో బెంగళూరులో వ్యాపారాలు చేస్తుంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పిలిచి దీంట్లోకి ఉండాల్సిందే అని చెప్తే ఆ రోజు నేను వచ్చాను లేకపోయింటే ఈరోజు నేను కూడా ఈ వ్యవస్థ నుంచి చూస్తా ప్రశాంతమైన జీవితంలో ఉండేవాడి ఇలాంటి వ్యవస్థ ఇట్లా తయారైపోయింది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈరోజు ఒక్క పని చేశాడు అనేది కూడా మేము అందరూ కూడా ఆలోచించుకోండి పోలవరం సిక్స్టీ పర్సెంట్ కంప్లీట్ చేశాడు దాన్ని ఇంతవరకు పట్టించుకోవాలా అదేవిధంగా ఏడన్నా ఒక రోడ్డు కానీ బ్రిడ్జ్ కానీ ప్రజలకు సంబంధించింది ఏదన్నా చేశారా అది కూడా ఆలోచించండి నిన్న ఎన్నికల కోడ్ వస్తుందని చెప్పేసి మన జిల్లాలో వెలుగొండకు వచ్చి అప్పటికప్పుడు ఓపెన్ చేస్తాడు వెలుగొండకి టైంకి ఫండ్స్ ఇవ్వకుండా రివర్ స్టాండర్ అని చెప్పి చేసే కాంట్రాక్టర్లను పంపించేసి దాన్ని అలా ఓపెన్ నీళ్లు కూడా పడి కాకుండానే దాన్ని ఓపెన్ చేసి స్టోన్ వేసుకొని పోతాడు ఇక్కడేమో మనకంతా కూడా గుళ్ళక్కమ్మది మేము పదిసార్లు పోయాం ఇక్కడ ఎంతో ముప్పై ఆరు మండలాలకి తాగునీరు కావాలి సాగునీరు అవసరం ఇక్కడ ఉండే రెండున్నర టీఎంసీ వాటర్ అనేది రేపు సమ్మర్లోకి వచ్చినప్పుడు ఇబ్బందులు వస్తాయి అని చెప్పేసి మేము పదిసార్లు తిరిగితే గేటు కొట్టకెళ్తే మూడున్నర కోటి గేటు పెట్టడానికి కూడా ఈ సైకో ముఖ్యమంత్రి వల్లగాల ఇక్కడ ఉండే దద్దమ్మలకి ఎవరికి కూడా చిత్తశుద్ధి లేకుండా ఎంతసేపటికి రాబడి సంపాదన తప్పితే దాన్ని పట్టించుకోలేకుండా పోయారు ఆ గేట్లు కూడా ఎవరికి పెట్టుకోలేకపోయారు తర్వాత మళ్ళా పిలీసుకుంటే టెండర్లకు వచ్చే కాంట్రాక్టర్లు కూడా లేరు నేను చేయవండి మేము చేయమనే పరిస్థితులు వచ్చింది అలాంటిది మన జిల్లాలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ ఈ నాలుగు జిల్లాలో పేపర్ మిల్లు ఉంది కాబట్టి సుభాబులు జామలు ఎక్కువ పండించేవాళ్ళు మీరు పేపర్ మిల్లు పెడదామని ఇరవై ఐదు వేల కోట్లతోటి పేపర్ మిల్లు ఫౌండేషన్ వేస్తే రాగానే వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర అడిగితే వాళ్ళకని చెల్లిపోయి గుజరాత్లో ఈరోజు ఆ కంపెనీ పెట్టుకున్నారు మనకు వచ్చే ఆదాయాలన్నీ కూడా రాష్ట్రానికి వచ్చే ఆదాయాలన్నీ కూడా ఇట్లాంటి ఒక కంపెనీలన్నీ కూడా వెళ్ళిపోయినాయి అదేవిధంగా మన జిల్లాలో ఉంటే ఈరోజు పేపర్ మిల్లు రైతులందరూ కూడా తక్కువగా వాళ్ళకి మంచి రేట్ వచ్చేది ట్రాన్స్పోర్ట్ తగ్గేది రైతులు కూడా మనకి ఇక్కడే ఫ్యాక్టరీ ఉండేది కాబట్టి చేసుకోవడానికి అవకాశాలు ఉండే దాన్ని కూడా పంపించేదాకా నిద్రపోలా దాన్ని పంపించేది కాకుండా ఈరోజు ఉండే మన జిల్లాకి ఉండేది కాబట్టి ఎక్కువ కూడా మనకు అకామిడేషన్ కూడా ఎక్కువ అయ్యేది ఈ ఉద్యోగస్తులు మన యూత్ ఎవరైతే చదువుకున్నారో వాళ్ళందరూ కూడా మనం అకామిడేట్ చేసేవాళ్ళం పదహారు వేల ఉద్యోగాలు వచ్చాయి శుభ్రంగా ఇక్కడే పని చేసుకుంటూ ఉండేవాళ్ళు తల్లిదండ్రులు చదివించిన దానికి ఒక వాళ్ళ పోయి ఉద్యోగాలు చేసుకొని ఇంటికి వచ్చేటప్పటికి తల్లిదండ్రులు సంతోషంగా ఉండే పరిస్థితులు ఉండేవి ఈరోజు ఒక్కడికి ఉద్యోగాలు లేవు జాబ్ క్యాలెండర్ అని మోసం చేశాడు ఇవన్నీ మోసం చేసిన తర్వాత వాళ్ళేమో బయట ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో తిరగటం అలవాట్లు వేరే గంజాయిలు ఇట్లాంటి అలవాట్లు అవ్వటం ఈరోజు వ్యవస్థ ఈ విధంగా తీసుకొచ్చాడు కాబట్టి కాబట్టివన్నీ మన జిల్లాలోనే చాలా ఇబ్బందులు ఉండే పరిస్థితులు ఉన్నాయి కాకపోతే అందరి దగ్గర మాత్రం డబ్బులు అయితే సంపాదించి పెట్టారు రేపు డబ్బుతోనే రాజకీయం చేయాలన్నారు ప్రజల్లో అయితే ఎక్కడా కూడా విశ్వాసం లేదు రేపు ఏదో ఒకటి గొడవ చేయాలి గొడవ చేస్తే బయటికి రారు అదేవిధంగా ఎక్కువ డబ్బులు పెట్టుకొనాలి అనే ఆలోచనతో ఉన్నారు ఆ వ్యవస్థ ఆ విధంగా జరుగుతూ ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం కాబట్టి మీరందరూ కూడా లీగల్ సెల్ కూడా మీరు కూడా కరెక్ట్గా ఉండాల్సిన అవసరాలు ఉన్నాయి మీరు కూడా మనం ఏ డివిజన్లో ఉన్నాం ఎక్కడ ఉన్నాం మనం ఒక పార్ట్ ఎక్కడైతే ఇబ్బంది వస్తుందో ఆ పార్ట్లో కొంతమంది మనం సీరియస్గా మనం కూడా దాన్ని ఉండాలి ఎక్కడైనా కూడా రాత్రిపూట ఒంటి గంట కూడా ఇష్యూ జరిగినప్పుడు ఎప్పుడైతే పది మంది అడ్వకేట్స్ కూడా ఆ ఇష్యూకి స్టేషన్కైనా ఎక్కడికైనా రావడానికి వీలుగా ఉండేటట్టుగా మీరు కూడా సహకరించాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుకుంటున్నాను ఎందుకంటే మీరు కరెక్ట్గా ఉంటే వ్యవస్థ కరెక్ట్గా ఉంటుంది ఒకరితోటి ఎప్పుడూ జరిగేది కాదు ఎవరి కోసం జరిగేది కాదు కాబట్టి మనం కూడా తప్పుని తప్పు అనేది ఎప్పుడైతే మనం క్వశ్చన్ చేస్తామో రెండోసారి ఆ తప్పు అనేది కరెక్ట్ కాకుండా పోదని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం మాగుంట శ్రీనివాసరావు గారు శ్రీనివాస అమ్ముట్టు పెట్టేసి ఎంతో మందికి ఆక్సిజన్ సిలిండర్లు అసెంబ్లీ నియోజకవర్గాన్ని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను చక్కటి కార్యక్రమాన్ని ఈరోజు లీగల్ టీమ్స్ అందరూ కూడా ఒంగోలు ఇటువంటి సమావేశం ఏర్పరిచినందుకు ప్రత్యేకంగా వారిని మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తూ ఉన్నాను నేను న్యాయ వ్యవస్థ అనేది ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నదనేది వక్తలందరూ కూడా చెప్పారు దారుణమైన వ్యవస్థ అంటే ప్రజల్ని మనం మనం కాపాడుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా కానీ న్యాయం అనేది కూడా ఉందనే నేచర్ భగవంతుడు అనేది ఎప్పుడు కూడా చూపిస్తుంటాడు కాబట్టి అది మీ న్యాయవాదుల ద్వారాను న్యాయాధిపతుల ద్వారాను చాలా వరకు ప్రజలు కొంత శాంతితో ఉండగలిగారని అంటే ఆ జడ్జెస్ ఇచ్చిన ఆర్డర్స్తో మీరు ఇచ్చిన ఆర్గ్యుమెంట్స్తో ప్రజలకి కొంత ఇబ్బంది అనేది తగ్గించారు అన్నప్పుడు లేకుంటే కోర్టు కేసులతోనే సతమతం అయిపోయి పొలిటికల్గా ఎక్కువగా కూడా అంటే ఇతరత్ర వ్యాపారాల్లో కేసులు ఉండటం అనేది వేరే పొలిటికల్గా చాలా ఇబ్బందులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు కూడా పడ్డారని అంటే చూస్తూనే ఉన్నా ఉన్నప్పుడు కూడా అసహాయాలు ఉన్నాయి దానికి మనం మేము చేయగలిగేది తక్కువ మీరు అయినా కూడా మొక్కుబోయన ధైర్యంతో కూడా ఎప్పుడు కూడా ఎటువంటి ఆలోచనలు కూడా లేకుండా మన లాయర్ ఉన్నాడు మన కొరకు వాదిస్తాడని కార్యకర్తలు అందరూ కూడా నాయకులు ఒక నమ్మకం పెట్టుకొని ఆ న్యాయవ్యవస్థ వ్యవస్థనంటే ఒక దేవుళ్ళు లాగా నిలిచిపోయారు మీరు అందరూ కూడా అనేది మీకు అందరూ కూడా నేను తెప్పుడు కాపాడారు ఇప్పటి వరకు ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఇంకా మంచి రోజులు రాబోతున్నాయి ఎన్డీఏ కూటమి అనేది ఏర్పడిన తర్వాత ప్రధానిగా నరేంద్ర మోడీ గారు కూడా మనలా కూడా ఆయన పదవీ బాధ్యతలు తీసుకుంటారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సహకారంతో మన చంద్రబాబు నాయుడు గారు అయితే ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టుకుంటారు ఆ తర్వాత ఈ న్యాయ వ్యవస్థ అనేది పోర్టు కేసులు ఎటువంటి అనేది కూడా పక్షాలను చేసేదానికి వారు న్యాయవాదుల సదస్సులో చెప్పినట్టుగా ఉన్నాయి ఇప్పుడే మన సోదరులు దామచల్ల జనార్దన గారు చెప్పారు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీతో అందరూ కూడా కలిసి మీ సమస్యలు కూడా మరొకసారి ముఖ్యమంత్రి గారు కూడా తీసుకొచ్చే బాధ్యత అందరిది కూడా నేను మీకు తెలుపుకుంటూ ఎన్నికల సమయం ఇది ఎన్నికల సమయంలో ద మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ పీపుల్ ఆర్ ఓన్లీ అడ్వకేట్స్ అనేది నాకు తెలుసు ఎప్పుడు కూడా మీరు ప్రభావితం చేయగలిగింది ఎన్నికల సమయంలో ఎంతో అవసరం ఉంటుంది ఈ ప్రభావితం అంటే ఇన్ఫ్లుయెన్స్ అనేది ప్రతి ఒక్కరు వచ్చిన వాడినైనా కూడా మీ అని కాదు ఎక్కడ కనపడినా కూడా మీరు ఫోన్ చేసి చెప్పినా కూడా అది కరెక్ట్గా నమ్మేదాని కొరకు ప్రజలు కూడా చాలామంది చూస్తుంటారు నాడు మా లాయర్ చెప్పాడయా అందువల్ల నేను ఓటేస్తున్నానని చాలా ఇప్పటికి మేము చాలా కాలంగా రాజకీయంలో ఎన్ని ఎలక్షన్లు చూస్తున్నప్పుడు చెప్పేవాళ్ళు ఉండేటప్పుడు అటువంటి నమ్మకం ఏర్పరచుకొని ఉన్నాడు దయచేసి ఈ సమయం తక్కువ ఉంది పదిహేను రోజులే సమయం ఉన్నాం మనం ఉండేటప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికే కష్టపడుతున్నారు ఇంకా కూడా మీరు చేయగలిసిన కృషి చేయమని మా గుంటం కుటుంబం తర్వాత ప్రత్యేకంగా నేను కూడా మిమ్మల్ని కూడా కోరుకుంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులుగా అసెంబ్లీకి దామచర్ల జనార్దన్ రావు గారు పార్లమెంట్కి నేను మాగుంట శ్రీనివాసరెడ్డి కూడా పోటీ చేస్తున్నాము మీ పవిత్రమైన ఓటుని మీరు మీరు తెలిసిన వాళ్ళకు కూడా రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుగా వేసి మమ్మల్ని అధిక శాతం కోరుతూ సెలవు తీసుకుంటున్నాం జై హింద్ ముఖ్యంగా మన జనార్దన్ గారు అడగంగానే ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా సార్ మాకు మీరు స్థిమితంగా ఉన్న రోజు ఇవ్వండి అంటే ಅಕ್ಕಮ್ಮ ಅಕ್ಕಾ ಅಣ್ಣ ಓಕೆ ರವಣಪಾತ್ರೆ ರವಣಪಾತ್ರೆ ಓಕೆ ಬಾ ಇಲ್ಲಾಂದ್ರೆ ಡೈರೆಕ್ಟ್ ಅಮ್ಮ ಅಮ್ಮ ನಮ್ ಕಲ್ಚರ್ ಓಕೆ ಅಮ್ಮ ರೇ